ఏమైనా అంటే కాళ్ళనొప్పులు నొప్పులు నా వల్ల కాదు కానీ చూసుకోవాలి దిక్కు లేని వాళ్ళకి ఉన్నట్టే ఇలాంటి ఓల్డేజ్ ఉన్నాయి పంపించే ఏంటి రూపా అమ్మని ఓల్డేజ్ హోమ్ లో జాయిన్ చేయడం ఏంటి అవసరం అయితే తన కోసం ఒక ఆయన పెడదాం ఆ ఆయకిచ్చే శాలరీలో సగం ఓల్డేజ్ భారం తగ్గుతుంది ముఖ్యంగా నాకు కావాలో మీ అమ్మ కావాలో నువ్వే డిసైడ్ చేసుకో అమ్మా నన్ను క్షమించమ్మా ఈ వయసులోనే తల్లిదండ్రులకు పిల్లల అవసరం ఉంటుందిరా మీకది భారంగా ఉంది పర్వాలేదు లేరా నేను వెళ్ళిపోతాను హలో మాధవి ఈ రోజు మా చింటూ హెల్దీగా లేడండి మీ అబ్బాయితో రావద్దు అని చెప్పడానికి నేను వచ్చాను రూపా ఏమైందండి మా చింటూ మీ అబ్బాయిని చెప్పండి సారీ చెప్పిస్తా అక్కర్లేదండి మరి ప్రాబ్లం ఏంటి మాధవి ఎందుకు రావద్దు అంటున్నారు మీ అబ్బాయి తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు గాని మా అబ్బాయి దగ్గరకు వచ్చి మీ నానమ్మను కూడా ఓల్డేజ్ హోమ్ కి పంపించేయండి మనిద్దరం హ్యాపీగా ఆడుకోవచ్చు పెద్దయ్యాక మన పేరెంట్స్ని కూడా ఓల్డేజ్ హోమ్కి పంపించాలి అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం అనేవేవో మాటలు చెప్తున్నాడు మీ ఇంట్లో సిచ్యువేషన్స్ నాకు అనవసరం అండి కానీ మా అత్తయ్య మావయ్య మా వారిని చాలా ప్రేమగా పెంచారండి మా వారికి వాళ్ళ పేరెంట్స్ అన్న వాళ్ళ పేరెంట్స్కి మా వారన్నా పంచ ప్రాణాలు వాళ్ళను వదిలిపెట్టి ఈయన ఉండలేరు అలాంటిది మా ఇంట్లో ఓల్డేజ్ హోమ్ అన్న మాట వినపడితే ఆయన అస్సలు తట్టుకోలేరు అయినా మీ అబ్బాయి మాట్లాడిన మాటలకి మా అబ్బాయి అలా ఆలోచిస్తున్నాడంటే